పండుమిరపకాయలతోటి tamata pachadi పెడతానా, మీకు నచ్చితే మీరు చేసుకోండి. టమాటా తొక్కులకు ఏమేమి పడతాయో చెప్తా. ఇవి కిలో టమాటాలు, మన లోకల్ టమాటాలు. ఇక పావు కిలో మిరప పండ్లు, ఒక చెటాకు ఎల్లిపాయలు, కొత్త ఎల్లిపాయలు ఇవి, ఒక చెటాకు చింతపండు, ఒక చెటాకు ధనియాలు, రెండు చెంచాల మెంతులు, రెండు చెంచాల జీలకర్ర, అర్ధపావు ఉప్పు, నూనె. టమాటాలు ఫస్ట్ కడిగి పెట్టుకున్నా, మంచిగా తుడిచి పెట్టిన. ఇక గిట్లా తొడిమలు తీసేసుకుంటా కోసుకోవాలి నాలుగు వక్కలు. ఇక గిట్లా తీసుకుంటా మంచిగా కోసుకోవాలి, నాలుగే వక్కలు చేయాలి. టమాటాలు అన్నీ గిట్లా కోసుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. ఒక చెటాకు ధనియాలు, ధనియాలు కొంచెం వేగంగానే రెండు చెంచాల మెంతులు వేసుకోవాలి. ఇక రెండు చెంచాల జీలకర్ర వేసుకోవాలి. ఈ మెంతులు, ధనియాలు, జీలకర్ర మంచిగా వేయించుకోవాలి. ఇక ఇట్లా పండ్ల పండ్లు వేగంగానే దించుకోవాలి. ఇక వేగినాయి. ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కోసుకున్న టమాటాలు ఉడకబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలల్లా ఉడుకుతుంది టమాటా. టమాటాలు ఉడికే వరకు ఎల్లిపాయలు దంచుకుంటా. నూరుడు అయింది. ఇవి కొత్త ఎల్లిగడ్డలు కాబట్టి ఇక ఇట్లే ఉంటుంది, కొంచెం పొట్టు పొట్టు, కొత్త పొట్టు కదా, కమ్మగా ఉంటుంది. మిరపకాయలు కూడా దంచుకుందాము. ఇట్లా సగానికి చుంచి దంచుకోవాలి. మీరు మిక్సీలో పట్టుకునే వాళ్ళు కూడా ఇట్లా సగానికి చుంచి మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మంచిగా ఉంటుంది. ఇక కొంచెం ఉప్పు వేసుకుంటా దంచుకోవాలి.
ఇట్లా మెత్తగా నూరుకోవాలి. ఇక ఇట్లా ఇక ఇట్లా కుత్త కుత్త అని ఉడకంగానే ఇక ఇట్లా ఉడుకుతా అంటే చింతపండు వేసుకోవాలి. చెటాకు చింతపండు ఇట్లనే నాని మంచిగా ఉడుకుతుంది. ఈ టమాటా నీళ్ళ చింతపండు మంచిగా నానుతుంది. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇక ఇట్లా మెత్తగా నూరుకోవాలి. ఇక గిన్నెలకి ఎత్తుకోవాలి. టమాటాలు ఉడకచ్చు. ఇక చూద్దాం. ఇక మంచిగా ఉడికింది, నీరు లేకుండా. ఇక చింతపండు మొత్తం కలగలిసింది. ఇక ఉడికి ఎంత అయింది చూడు. దించుకుందాం. ఇక జల్లారే వరకు నూనె పోసి పెట్టుకుందాం. పావు కిలో నూనె పోసుకోవాలి. ఒక రెండు గడ్డలు ఎల్లిపాయలు పోసుకోవాలి పోసులకు. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి. దించుకోవాలి. గోరవెచ్చ నూనెలో ఎల్లిపాయల ముద్ద వేసుకోవాలి. ఇప్పుడు నూరుకున్న ఎల్లిపాయల ముద్ద ఇక ఇప్పుడు పట్టుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇలా పోసుకొని కలుపుకోవాలి. ఇక ఇప్పుడు నూరిన మిరప పండ్ల ముద్ద, ఉప్పు అద్దపావు, టమాటా పచ్చడి, టమాటా గుజ్జు ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలగలుపుకోవాలి. అన్నీ కలగలుస్తట్టు. టమాటా పచ్చడి ఉడకబెట్టి పెట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఉడకబెట్టి పెట్టుకుంటే రెండు నెలల పాటు ఉంటుంది, పదన దాకనియద్దు, మంచిగా డబ్బాలో పెట్టుకోవాలి. ఆ టమాటా పచ్చడి నచ్చితే నాకు సపోర్ట్ చేయండి. మీకు ఇట్నే పెట్టుకోరు టమాటా తొక్కు ఉడకబెట్టి. నా తొక్కు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.